నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మిధున రాశి జాతక ఎస్ అక్షరంతో పేరు ఉన్న వ్యక్తితో ఈ రోజు మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి జాతకుల జీవితంలో ఈ రోజున కలిగే శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఎలా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ రాశి వారికి ఈ రోజున అదృష్టం పట్టబోతుంది. శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా మంచి లాభాలొస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఇప్పటి వరకు పడ్డ కష్టాల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. ఆత్మవిశ్వాసం వీరికి ఎక్కువగా ఉంటుంది. టెన్షన్ కూడా ఎక్కువ ఉంటుంది. ప్రతిదానికి మనసులో టెన్షన్ పడతారు. సీక్రెట్స్ ఎవ్వరికీ చెప్పరు. లోలోపల బాధపడినా బయటికి నవ్వుతూ ఉంటారు. ఈ రోజు వీరి జీవితం మారిపోతుంది. శుభవార్తలు, గౌరవం, ధనలాభం ఒక స్త్రీ వల్ల కలగబోతుంది. మీ కోరికలు నెరవేర్చబోతుంది. ప్రతి దాంట్లో లాభం వస్తుంది. అప్పుల బాధ నుంచి విముక్తి వస్తుంది. జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఆ స్త్రీ వల్ల అనేక మార్పులు చేర్పులు జరుగుతాయి. జీవితం కొత్తగా మారుతుంది. ఈ రోజున కష్టానికి ఫలితం వస్తుంది. కాలం అనుకూలిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఈ రాశి జాతకులు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఈ రోజు లాభం పొందే సూచన కనిపిస్తుంది. ఆగిపోయి ఉన్న పనులు అన్నీ పూర్తి అవుతాయి. విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు కూడా ఈ రోజు లాభ సూచనలు ఉన్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారంలో రాణింపు ఉంటుంది. ఉద్యోగస్తులకు జీతం పెరగబోయే రోజు ఇది. అయితే వీరు నిజాయితీ పరులు. ఎవ్వరిని మోసం చేయాలనే ఆలోచన ఉండదు. కొంతమంది వీరిని మోసం చేస్తున్నా, కష్టాలు పెడుతున్నా, వీరు కష్టాల్లో ఉన్నప్పుడు చులకన చేస్తున్నా ఇప్పుడు వారి సాయం అడగబోతున్నారు. వారే వచ్చి మిమ్మల్ని సాయం అడగగా వెను వెంటనే సాయం చేయబోతున్నారు. ఒకవేళ మీకు కష్టాలు ఉన్నప్పుడు ఎవరైనా చూసి అవహేళన చేస్తూ ఉన్నప్పుడు వారిని తిరిగి ఆదుకోవడంలో ఒక అడుగు వెనక్కి వేసే తత్వం వీరికి ఉండదు.
ఏ పని చేసినా నా అనుకునే చేస్తారు. నా అనుకున్న వాళ్ళు వీరి నుంచి దూరం అయిపోయిన వారు కూడా ఉన్నారు. అయితే వీరికి జీవితం మరలా 3 పువ్వులు 6 కాయలుగా సాగబోతుంది. అందరూ వచ్చి మీతో సంసిద్ధంగా ఉండడానికి, మీతో కలిసి ఉండడానికి పూనుకుంటారు. ఒక స్త్రీ వల్ల అయితే వీరు అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. అనుకూలమైన జీవితం ఉంటుంది. పట్టిన దరిద్రం పోతుంది. ఆ స్త్రీ ఎప్పటినుంచో మీ దగ్గరికి రావాలని కోరుకుంటుంది. ఎన్నో అద్భుతాలు కూడా వారి వల్ల జరిగాయి. మీరే గమనించుకోలేకపోతున్నారు. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాత. మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలో అయినా సరే మీ ఇంట్లోనే తిరుగుతుంది. దానివల్లే మీకు అఖండ అదృష్టం ఈ రోజు వస్తుంది. గ్రహాల అనుకూలత, ప్రకృతి అనుకూలత, దైవ బలం ఈ రోజు కలగడానికి కారణము మీ యొక్క మంచి వాక్చాతుర్యం, మంచి పనులు, చెడు చేయని మీ మనస్తత్వం. ఈ రోజు మీ ఇంటిని మీరు పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా ఉంచుకోండి. అమ్మవారే మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ జీవితంలో ఎన్నో శుభవార్తలు ఈ రోజే వినబోతున్నారు. ఇది కల నిజమా అనిపిస్తుంది. దుర్గాదేవి అనుగ్రహం ఉండబట్టి ఈ యొక్క స్థితి మీకు కలగబోతుంది. ఎవ్వరూ ఆపలేరు. ఏ పని చేసినా ఊహించని ధనలాభం. మీ మనసులో ఒక రకమైన సంతోషం, ఒక తృప్తి కలుగుతుంది. శత్రువులు అందరూ తొలగిపోతారు. ఆగిపోయి ఉన్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేయబడతాయి. డబ్బు వస్తుంది. ఈ రోజు వీలైతే దుర్గామాత గుడికి వెళ్ళండి. ఒక కొబ్బరికాయను కొట్టి దుర్గామాతను దర్శించుకోండి. ఈ రోజున మీరు ఇంట్లో కూడా పూజ చేసుకోండి. దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ జీవితంలో ఇక తిరుగు అనేది ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాబోయే రోజుల్లో కూడా ధన లాభం కలుగుతూనే ఉంటుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మంచి సంతానం కలుగుతుంది. ఏలిన నాటి శని నుంచి విముక్తి కలుగుతుంది. అడ్డంకి జీవితంలో దూరం అవుతుంది. వీరు చాలా అమాయకంగా ఉంటారు. ఎవరు ఏది చెప్పినా సరే వెంటనే నమ్మేస్తూ ఉంటారు. అందువల్లే కొన్ని సమస్యలు, నష్టాలు, కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ దుర్గామాత అనుగ్రహంతో ఇప్పుడు కుళ్ళు కుతంత్రాలు అన్నీ కూడా ఎదుటి వారివి బయటపడతాయి. మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. మీరు ఏం చేయాలి అనుకున్నది ఆలోచించి చేయండి. ఎదుటి వారి కోసం కాదు, మీకోసం, మీ కుటుంబం కోసం. మానసికంగా ఈ రోజున ఎంతో ప్రశాంతత ఉంటుంది. చిరునవ్వు మీ మనస్సులో నుంచి వస్తుంది. మానసిక ప్రశాంతతతో పాటుగా ఆరోగ్య సమస్యల నుంచి కూడా కాస్తంత విముక్తి లభించబోతుంది. కొన్ని సమస్యలు అనుకుని మార్పులు మొత్తం తీరిపోతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది.
ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీ మాటల్లో గొప్పతనం అందరికీ అర్థమవుతుంది. మీకు కూడా మంచి రోజులు వచ్చాయని పలువురు చెవులు కొరుక్కుంటారు. ఈ విధంగా అద్భుతంగా మారబోతుంది. మీకు ఇక మంచి రోజులు వచ్చాయని చెప్పక తప్పదు. డబ్బు పరంగా కూడా కలిసొస్తుంది. అధిక ఆదాయం కలుగుతుంది. వదిలిపెట్టుకున్న అవకాశం మరల మీ చెంతకు రావడంతో ఆదాయపరంగా ఆర్థిక పరంగా స్థిరత్వం కలగబోతుంది. ఈ రోజున ఈ రాశి జాతకులు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని కిందకు తొక్కేయాలని చూసిన ఒక వ్యక్తి ఈ రోజున తెలివిగా మీ పక్కకు వచ్చి చేరబోతున్నారు. మీతో ఉంటే వారికి లాభం కలగబోతుందని. ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్న వ్యక్తి స్త్రీ అయినా పురుషుడు అయినా ఈ రోజు మీ పక్కకు వచ్చి చేరడం, మీతో మాట మాట కలపడం, మీతో ఏదైతే వారికి లాభం ఉందో ఆ లాభం కోసం సకల ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఇకనైనా మేల్కొండి. ఇలాంటి వ్యక్తులు మీకు ఎప్పుడైతే గతంలో వారి వల్ల ఇబ్బంది, సమస్య చులకనగా చూశారనే బాధ ఉన్నట్లయితే అటువంటి వ్యక్తితో సంభాషణ కొనసాగించకుండా ఉండడమే మంచిది. ముఖ్యంగా ఈ ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్న వారితో ఈ రోజు అప్రమత్తంగా ఉండాలి. వారి వల్ల మీకు కొన్ని నష్టాలు జరగవచ్చు, వచ్చే అదృష్టం రాకుండా పోవచ్చు. కాబట్టి అప్రమత్తతే ధ్యేయము. కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకున్న ఈ రోజున మీరు చాలా వరకు కూడా ఆ యొక్క పనుల్లో బిజీగా ఉంటారు. అందువల్ల ఎవరితో మాట్లాడొద్దు, మీ యొక్క అవకాశాల గురించి చర్చించొద్దు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా తప్పకుండా పూర్తి చేసుకుంటారు. ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ జీవితం ఇక బాగుంటుంది. అననుకూలతలు అనుకూలంగా మార్చుకోవడం కోసం ఈ రాశి జాతకులు నిత్యం శివారాధనతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకోండి. ఈ రోజున ఏదైనా నూతన కార్యం నిమిత్తం ఇంటి నుండి బయటికి వెళ్లేటప్పుడు పసుపు రంగు బట్టలు అస్సలు వేసుకోవద్దు. వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. ఈ రోజు మాత్రం తెలుపు రంగు కానీ లేదా శాంతికి చిహ్నమైన ఆకుపచ్చ కానీ ఈ రంగు దుస్తులు ధరించి వెళ్ళండి. అనుకున్న పనుల్లో లాభం కలుగుతుంది, అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.